Hi hello welcome to box office. This is Tejaswi. Spirit darling Prabhas fans ఎప్పుడెప్పుడు ఈ మూవీ సెట్స్ పైకి వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. దీనికి కారణం డైరెక్టర్ Sandeep Reddy Vanga. ఆయన సినిమాలు ఎంత డిఫరెంట్గా ఉంటాయో తెలిసిందే. అందుకనే Prabhas Sandeep Reddy Vanga ఈ క్రేజీ కాంబోలో మూవీ అని ప్రకటించినప్పటి నుండి అభిమానులే కాదు, సామాన్య ప్రేక్షకులు కూడా ఈ సినిమా అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. దీనిని బట్టి ఈ సినిమాకు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇందులో Prabhas పవర్ఫుల్ పోలీస్గా కనిపిస్తాడనే వార్త బయటకు వచ్చింది. కానీ అంతకు మించి కథ గురించి ఎలాంటి సమాచారం లేదు. ఇప్పుడు Prabhas మూడు పాత్రలో కనిపించనున్నాడనే ఇంట్రెస్టింగ్ న్యూస్ లీక్ అయింది. ఇంతకీ Prabhas త్రీ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి? స్పిరిట్ అనే సినిమా గురించి అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుండి ఇందులో Prabhas పవర్ఫుల్ పోలీస్గా కనిపిస్తారని తెలిసింది. అయితే పోలీస్ క్యారెక్టర్ మాత్రమే కాకుండా ఇంకా రెండు క్యారెక్టర్స్ ఉంటాయట. ఇందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుందట. ఈ ఎపిసోడ్లో Prabhas మాఫియా డాన్లా కనిపిస్తాడని, ఆ ఎపిసోడ్ మాఫియా డాన్గా Prabhas క్యారెక్టర్ సినిమాకి హైలైట్గా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. Prabhas బాహుబలి తర్వాత సాహో సినిమాలో యాక్షన్ చేశాడు, కానీ అంతగా ఆకట్టుకోలేదు. ఆ తర్వాత చేసిన ఆదిపురుష్, రాధేశ్యామ్ చిత్రాలు నిరాశపరిచాయి. సలార్ సినిమాలో Prabhas పవర్ఫుల్ గా కనిపించాడు, కానీ అసలైన పవర్ఫుల్ క్యారెక్టర్ సలార్ టూలో చూపించనున్నారు. కల్కిలో Prabhas క్యారెక్టర్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ గా చూపించారు. కల్కి టూలో పవర్ఫుల్ గా ఉండబోతుందని సమాచారం. అయితే ఫ్యాన్స్ మాత్రం ఊరమాస్ అనే క్యారెక్టర్లో Prabhas ను చూడాలి అనుకుంటున్నారు. ఇప్పుడు Sandeep Reddy Vanga Prabhas ను అలాగే ఊరమాస్ అనేలా చూపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. త్వరలోనే ఈ మూవీని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇందులో Prabhas పోలీస్గా, మాఫియా డాన్గా కనిపించబోతున్నాడని తెలిసింది. కానీ మూడో పాత్ర ఎలా ఉండబోతుంది అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇది సస్పెన్స్ గా ఉంది. ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకెళ్లడానికి టైం ఎక్కువ దొరకడంతో Sandeep Reddy Vanga కథపై బాగా కసరత్తు చేశాడట. ఆడియన్స్ కి థ్రిల్ కలిగిస్తుందని, ఎవరు ఎన్ని అంచనాలతో థియేటర్స్ కి వచ్చినా స్పిరిట్ అంతకు మించి అనేలా ఉంటుందనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. మరి Prabhas, సందీప్ కలిసి సెన్సేషన్ క్రియేట్ చేస్తారేమో చూడాలి.